బేబీ, మీ అమ్మ వంట బాగుంటుందా, నా వంట బాగుంటుందా?
ఇన్నాళ్ళకి మంచి డౌట్ అడిగావే. మా అమ్మ అనుకో డిష్ పేరు చెప్తే వంట వండిద్ది. అదే నువ్వనుకో, నువ్వు వండాక ఆ డిష్కి మనం పేరు పెట్టచ్చు తెలుసా? అంత గ్రేటమ్మా నువ్వు.
అయ్య బాబోయ్, thanks అండి.
తిట్టిన దానికి పొగిడిన దానికి తేడా తెలియదు, తింగరపచ్చి.
బాబు కొంచెం అన్నం పెట్టమంటావా?
వద్దు.
కొంచెం మజ్జిగేసి అన్నం తిను బాబు.
వద్దయా బాబు.
బిడ్డ మజ్జిగంటే ఫీల్ అయినట్టున్నాడు. పోనీ పెరిగేసి తిను బాబు, పెడతాను.
ఏమొద్దా? ఇలా రా, కొంచెం అన్నం పెట్టు, మజ్జిగేసుకోవాలి.
ఏరా బాబు అన్నం తినరా అన్నాను, నాయనా అన్నం పెట్టనా అన్నాను, బిడ్డ అన్నం పెట్టనా అన్నాను. ఒక అక్షరం మార్చి అడిగాను రా నేను నిన్ను. ఏ అడిగినప్పుడేమో వద్దంటావా, వెళ్ళిపోతుంటే కేకేసి పెట్టమంటావా? నువ్వు అనుకున్నట్టుగా సప్లయర్ని కాదురా నేను, పిఠాపురం పహిల్వాన్ని. కండల్లో పెట్టి పిండి జ్యూస్ తీసేస్తాను అదవా నిన్ను.
ఏవండి, ఆ సంతుని చూడండి, వాళ్ళ ఆవిడ్ని రోజు సినిమాలకి షికార్లకి తీసుకెళ్తున్నాడు. మీరు మాత్రం సండే కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు.
ఒకసారి నా బండిని చూడు, బండి ఎలా ఉంది?
ఆ బండి నిండా దుమ్ము ధూళి బురద చెత్తగా ఉంది.
నేను బండి కొనేటప్పుడు రోజు తుడిచేవాడినా లేదా? 3 నెలల తర్వాత?
వారానికి ఒక్కసారే తుడిచేవాళ్ళు.
సంవత్సరం తర్వాత?
15 రోజులకో 20 రోజులకో తుడిచేవాళ్ళు.
2 సంవత్సరాల తర్వాత?
నెలకో 2 నెలలకో తుడిచేవాళ్ళు.
ఆ తర్వాత?
తుడమే మానేశారు.
కొత్తలో ఎవరికైనా మోజుంటదే, పాత అయ్యే కొద్దీ ఇదిగో ఇలా బూజు పట్టుద్ది.
ఏవండి, ఒకవేళ నాకేమన్నా అయి నేను పోతే మీరు వేరే పెళ్ళి చేసుకోండి.
సరేనే.
జల్దీ ఒప్పుకున్నావు.
నేను బాధ నాకు ఇష్టం ఉండదు.
ఒకవేళ చేసుకునేది ఉంటే ఎవరిని చేసుకుంటావు?
మీ బాబాయ్ కూతురు అంజని చేసుకుంటాను. అది కూడా నీ లెక్కనే, నన్ను మస్తు కేర్ చేస్తుంది, బాగా చూసుకుంటుంది, తాను చేసుకుంటా.
Okay, wow, super.
ఒకవేళ నాకేమన్నా అయితే?
అవుతుంది, ఇప్పుడే అవుతుంది, బరాబర్ అవుతుంది.
ఏమైంది పర్షాన్లో కూర్చున్నావు?
అత్తమ్మకు కడుపులా ఎలకలు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అన్నది. ఎలకల మంది ఇచ్చిన తాగింది. 2 గంటల కనీసం thanks కూడా చెప్తలేదు.